ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
నమస్తే, AV NEWS కి స్వాగతం. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్పై సుప్రీంకోర్టు హాల్లో జరిగిన దాడిని ఖండిస్తూ గురువారం పర్వతగిరి మండలం కేంద్రంలో అంబేద్కర్ సెంటర్ వద్ద వివిధ సంఘాల ఆధ్వర్యంలో శాంతియుత నిరసన తెలియజేశారు. సందర్భంగా ఈ కార్యక్రమ సమన్వయకర్త గారె జయరాజ్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తిపైన దాడి జరగడం అంటే ఈ దేశంపైన దాడి జరిగినట్లే అని, అత్యున్నత రాజ్యాంగమైన మీద జరిగినట్లే అని అన్నారు. ఈ దాడి ఒక మూర్ఖపు చర్య అని, రాజ్యాంగబద్ధమైన అత్యున్నత పదవిలో ఉన్న వ్యక్తులపై దాడి చేయడం అంటే ప్రపంచ దేశాల ముందు మన దేశపు పరువు తీయడమే అని అన్నారు. ఇలాంటి దాడులను ప్రజాస్వామ్యవాదులందరూ బేషరతుగా ముక్తకంఠంతో ఖండించాలని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో పర్వతగిరి అంబేద్కర్ సంఘం అధ్యక్షులు జిల్లా శ్రీనివాస్, స్వెరోస్ సీనియర్ నాయకులు జంగిలి యాకయ్య, రాహుల్, ఐసీడీఎస్ వ్యవస్థాపకులు కుమ్మజెల్ల రాంబాబు, రాపాక భాస్కర్, సీనియర్ నాయకులు చింతల శ్రీనివాస్ గౌడ్, స్వెరోస్ జైపాల్, గౌతమ్, విజయ్, నవీన్, ప్రవీణ్, కార్తిక్ తదితరులు పాల్గొన్నారు.
ఖండిద్దాం సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై జరిగిన దాడిని, ఖండిద్దాం సుప్రీంకోర్టు న్యాయమూర్తి పైన జరిగిన దాడిని, ఖండిద్దాం సుప్రీంకోర్టు న్యాయమూర్తి పైన జరిగిన దాడిని. సిగ్గు సిగ్గు సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి, సిగ్గు సిగ్గు సుప్రీంకోర్టు న్యాయమూర్తి పైన జరిగిన దాడి. వాయిస్ తీసుకో. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్పై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ పర్వతగిరి మండల కేంద్రంలో విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో శాంతియుతమైనటువంటి నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సాక్షాత్తు సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన దాడి జరగడం అంటే ఈ దేశం పైన దాడి జరిగినట్టుగా ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాము. ఈ సంఘటన భారతదేశం యొక్క పరువును ప్రపంచ దేశాల ముందు తీసేది కాబట్టి అందరం కలిసికట్టుగా ఈ మూర్ఖపు దాడిని ఖండించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. భవిష్యత్తులో రాజ్యాంగపరమైనటువంటి గౌరవ హోదాలో ఉన్న ఏ వ్యక్తి పైన కూడా దాడి చేయొద్దని చెప్పేసి ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇలాంటి దాడులు ప్రపంచ దేశాల ముందు మన దేశం యొక్క పరువును తీసేటివే తప్ప వేరే కాదు అని చెప్పేసి ఇట్లాంటి మూర్ఖపు దాడులకు ఇంకొకసారి జరగకుండా అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులు ఈ దాడిని ముక్తఖండంతో ఖండించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.